హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది డైమండ్స్ అండి. రియల్ డైమండ్స్ మీకు ఐడియా ఉంది కదా, రియల్ డైమండ్స్ అండి. సో మనకి ఇది వచ్చేసి ఇది డైమండ్ డైమండ్ అండి ఇది. అయితే మనకి ఇది వచ్చేసి మనకి ఎల్లో షేడ్లో కనిపిస్తుంది కదా, సో చూడండి మీరు, ఇది ఈ పీస్ మనకు వచ్చేసి లైట్గా ఎల్లో షేడ్లో కనిపిస్తుంది మనకి, అవునా? ఇక్కడ మనకి వైట్ పేపర్ మీద పెడితే క్లియర్గా కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఇది మనకి ఎల్లో షేడ్లో కనిపిస్తుంది. ప్లస్ మనకి ఇది ఫుల్ వైట్ అండి. ఇది కనిపిస్తుందా మీకు? ఇది ఫుల్ వైట్లో ఉన్నటువంటి డైమండ్ ఇది. చూడండి మీరు, ఈ డైమండ్ ఫుల్ వైట్లో ఉంది. సో చాలామంది దీనికి దీనికి తేడా అయిందని చెప్పి అడుగుతున్నారు కదా. అయితే ఎల్లో షేప్ డైమండ్ ఎప్పుడు కూడా మనకి కొద్దిగా కాస్ట్ వచ్చే వరకు తగ్గుతుందండి, అర్థమవుతుందా? మనకి డైమండ్ అనేది ఫుల్ వైట్, ఎగ్దమ్ ఫుల్ వైట్లో మనకి డైమండ్ ఎప్పుడు కూడా ఫుల్ వైట్లో ఉండాలి, ఓకేనా? నేను దాని గురించి చెప్తాను ఇప్పుడు, మీరు వినండి. ఇప్పుడు మనకి ఒకరు మనకి నోస్ పిన్ చేయమని చెప్పారు. సో నేను ఈ విధంగా నోస్ పిన్ చేశాను. ఇంకా ఇది పాలిష్ కాలేదన్నమాట. ఇంక ఇది దీని మొత్తము I polish అయిన తర్వాత దీని మొత్తం షైనింగ్ వచ్చేస్తుందండి. ఇక్కడ బ్లాక్ బ్లాక్గా ఉంది కదా, ఇదంతా కూడా మనకి ఫుల్ ఫినిషింగ్ అయిపోతున్న తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూపిస్తాను మీకు, చూడండి. సో ఇది ఈ డైమండ్ ఫుల్ వైట్ అండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఈ ఫుల్ డై వైట్ ఉండాలి ఇప్పుడు ఎప్పుడైనా కూడా డైమండ్. ఫుల్ వైట్ ఉన్న డైమండ్కి మార్కెట్లో మనకి వాల్యూ ఎక్కువ ఉంటుంది, దాని కాస్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ డైమండ్స్లలో కూడా మనకి మూడు నాలుగు రకాల క్వాలిటీస్ ఉంటాయి. చాలామంది డైమండ్స్ తీసుకున్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా, మ్యాక్సిమం మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి మీరు డైమండ్ కొనుక్కోవడం చాలా కరెక్ట్ అండి. ఈ స్టోన్ వచ్చేసి మనకి దీన్ని అన్కట్ అంటారండి, దీన్ని అన్కట్. ఇది చూసారా ఎంత షైనింగ్గా ఉంది ఇది. అయితే ఇది మనకి ఈ డైమండ్లలో మనము పెద్ద పెద్ద డైమండ్స్ కటింగ్ చేస్తుంటారు కదా, అలాంటప్పుడు కొన్ని వేస్టేజ్ పీసులు ఎటు కాకుండా పడిపోతాయి కదా, అలాంటి పీసులను వాళ్ళు ఏం చేస్తారంటే మాడిఫై చేసి, డైమండ్ అంటే అసలు బంగారం కంటే ఎక్కువ వాల్యూ కాబట్టి దాన్ని ఒక చిన్న ముక్క కూడా, ఒక చిన్న ముక్క మిగిలినప్పటికీ కూడా దాన్ని కటింగ్ చేసి ఏదో షేప్లో తీసుకొచ్చి మనకి మార్కెట్లో సేల్ చేస్తారండి. అసలు డైమండ్లు అనేది ఎక్కడ కూడా వేస్ట్ పోకుండా చూస్తారు. సో ఈ ఇది వచ్చేసి ఇట్లా ఈ షేప్లో వచ్చింది కదా, చాలా పతలా ఉంటుందండి, చూడాలి ఎంత పతలా ఉందో.
చాలా పతలా ఉంటుంది, చాలా డెలికేట్గా ఉంటుంది. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే నాకు దీన్ని లాకెట్ చేయమని చెప్పారు. సో మనకి చుట్టూ గోల్డ్ ఫ్రేమ్ వచ్చేసి ఇక్కడ మనకు కొండి వస్తుంది. వాళ్ళు లాకెట్ చేయమని చెప్పారండి. ఓకే, దీని కాస్ట్ కూడా కొద్దిగా తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ డైమండ్తో చూసుకుంటే ఇది కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఫిర్వి వాల్యూ అయితే ఉంటుందండి స్టోన్కి. మనకి ఫ్యూచర్లో రీసేల్ చేసుకోవాలన్నా కూడా కొద్దిగా మనం అనుకున్నంత అమౌంట్ కాకపోయినా కొద్దిగా మనకు అమౌంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది డైమండ్స్కి. అయితే ఈ డైమండ్ డైమండ్స్ని ఎలా వెయిట్ చేస్తారంటే అక్కడ కాంటాలు ఉంటాయండి, పెద్ద పెద్ద ఎలక్ట్రిక్ కాంటాలు ఉంటాయి. అందులో దీన్ని మనం సెంట్ సెంట్ లాగా యూజ్ చేస్తారు వాళ్ళు. వెయిట్ను వచ్చేసి ఒక సె ఒక సెంటు, రెండు సెంట్లు, మూడు సెంట్లు ఆ విధంగా. ఈ ఈ ఈ ఈ సైజ్ పీస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ సెంట్ ఉందండి. ఇది పదహారు సెంట్లు, అర్థమవుతుందా? ఈ సైజ్ పీసు పదహారు సెంట్లు. అయితే దీని వాల్యూ కూడా మార్కెట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క తరీకా రేట్ చెప్తుంటారు. అది మనము రేట్ చెప్పడానికి ఛాన్స్ ఉండదండి. ఓకేనా? ఇలాంటి ఈ డైమండ్లకు కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్లు కూడా చెబుతూ ఉంటారు. సో అది కొద్దిగా మనము తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము ఏంది నిజము ఏది అబద్ధం తెలుసుకొని మనము డైమండ్ డైమండ్స్ విషయంలో కొనుక్కుంటే బాగుంటుందండి. ఇంకోటి మనకి అమెరికన్ డైమండ్స్ ఉంటుంది కదా, అమెరికన్ డైమండ్స్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. మీలాంటి వాళ్ళు అసలుకే గుర్తుపట్టలేరండి. డైమండ్ కోసం కొద్ది గొప్ప తెలిసిన వాళ్ళు అయితే గుర్తుపట్టగలుగుతారు, కానీ మామూలుగా అసలు అనుభవం లేని వాళ్ళు వెళ్తే మాత్రం చాలా మోసపోతారు. అందుకే చెప్తున్నాను, కంపల్సరీ మీరు డైమండ్స్ కొనే ముందు ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళి మీరు డైమండ్లు కొనుక్కుంటే మాత్రం బాగుంటుంది, ఎక్కడ నష్టపోకుండా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కామెంట్లో పెడుతున్నారు, నా మొబైల్ నెంబర్ అడిగిన వాళ్ళకి ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.